హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మొలకెత్తిన విత్తనాలు వంకాయ వేసి కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా మసాలా చేసుకుందామండి. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకున్న అందులో ఒక అరచిప్ప ఎండు కొబ్బరి, కొంచెం అల్లము, 4-5 ఎల్లుల్లిపాయలు, కొంచెం చెక్క, 3 లవంగాలు, ఒక చిన్న ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం వాటర్ పోసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక 3 టమోటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కాస్త చిట్పట్లాడి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ మసాలాలో ఇంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఈ మసాలా వేగే లోపల మనం వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోండి. తర్వాత మొలకెత్తిన విత్తనాలన్నింటినీ ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ముందే ఉడికించి పెట్టుకున్నాను. మసాలా ఎలా వేగిందో చూద్దాము. బాగా వేగిందండి. మసాలాలో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, తర్వాత వచ్చేసి ఉడికించి పెట్టుకున్న మొలకలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా మనం ఉడికించేటప్పుడు వాటర్ పోసి ఉడికిస్తాం కదా, ఆ వాటర్తో సహా వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ కర్రీ అంతా దగ్గర పడి వంకాయ ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మనం కర్రీ పెట్టి 5 నిమిషాలు అయిందండి. ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, అంతా దగ్గర పడిపోయింది. వంకాయ ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదండి. తర్వాత మొలకలు కూడా ముందే మనం ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదు. వంకాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికితే చాలు. చూసారు కదా, వంకాయ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసి ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, మొలకెత్తిన విత్తనాలు వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడం పెద్ద టైం పట్టదండి. మొలకలు ఉంటే చాలు, ఈజీగా 10 నిమిషాల్లో ఈ కర్రీ చేసేసుకోవచ్చు. ఇది అన్నంలోకైనా చపాతీలకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.